హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome back to Indira's Pasupula. ఈరోజు వీడియోలో మంచి గ్రేవీతో మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఈ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ అండి. మీకు రైస్తోనైనా జొన్న రొట్టెతోనైనా దేనికైనా కాంబినేషన్ చాలా బాగుంటుందన్నమాట. మటన్ ఇష్టం లేని వారు కూడా ఒకసారి ఇది టేస్ట్ చేసిన తర్వాత అసలు వదిలిపెట్టరండి, దీనికి ఫ్యాన్స్ అయిపోతారు. ఇప్పుడు దాని ప్రాసెస్ ఏంటో అనేది ఇప్పుడు తయారు చేయడం ఎలాగో చూపిస్తున్నాను. ముందుగా అయితే నేను ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. మటన్ని శుభ్రంగా మనం సాల్ట్ సాల్ట్ కొంచెం లెమన్ వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒకటి కుక్కర్ పెట్టుకోవాలండి. మనం కుక్కర్ వేడైన తర్వాత అందులో ఒక two and half tablespoon అంత ఆయిల్ వేసుకోవాలి. మనకు సరిపడా ఆయిల్ వేసుకొని అందులోనే ఒక ఆనియన్ మనము సన్నగా తరిగిన ముక్కలు వేసేసి మనము లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, ఎందుకంటే మనకు అవి కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి కదా. అలా కాకుండా మనం చక్కగా వేగినాయంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే అందులోనే గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అందులో మటన్ వేసేసి అందులో ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసేసుకొని కలుపుకోవాలండి. ఇవి బాగా ఇందులో వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ మనం చిన్న సన్నని మంట మీద ఉడికించుకోవాలి. మంట ఎక్కువగా పెట్టకూడదండి, ఎందుకంటే మంట ఎక్కువ పెట్టడం వలన తొందరగా దా అందులో ఉన్న వాటర్ అంతా అయిపోయి మనకు మాడిపోవడం అలా జరుగుతుంది. అలా కాకుండా మనం సిమ్లో పెట్టేసి స్లోగా మనం దీన్ని ఫ్రై చేసుకుంటూ వస్తే అందులో ఉన్న వాటర్ అంతా మనకు బయటకు వస్తుంది. అది బాగా ఆ వాటర్ అంతా మనకు పోయేంత వరకు ఉడికించుకోవాలి. అది పక్కన వేరే స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని అందులో ఇప్పుడు మనకు కావాల్సిన మసాలా దినుసులన్నీ వేసేసి వేయించుకుందామండి. ఇప్పుడైతే ఒక స్పూన్ ధనియాలు, ఒక చెక్క ఒక ముక్క చెక్క, అలాగే ఒక నాలుగు లవంగాలు, ఒక పువ్వు అనాస పువ్వు, ఒక స్పూన్ అంతా మిరియాలు, ఇవన్నీ వేసి బాగా చక్కగా మనకు దోరగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టేసి స్లోగా వేయించుకోవాలి. మనం స్పీడ్గా వేయించుకున్నామంటే మాడిపోయి టేస్ట్ అనేది మనకు బాగుండదు. ఇది ఎంత మనకు చక్కగా వేయించుకున్నామంటే అంత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని వేయించి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో కొంచెం కొబ్బరి అండి, కొబ్బరి గ్రేవీ కోసమని కొంచెం కొబ్బరి వేసాను. అలాగే ఒక గడ్డ అంతా వెల్లుల్లి, ఒక అంగుళము అల్లము, అలాగే ఇప్పుడు వేయించి పెట్టుకున్న దినుసులన్నీ వేసానండి, అవి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న టమోటా, ఒక చిన్న ఆనియను, కడిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇవన్నీ వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. బాగా స్మూత్గా ఎంత వీలైతే అంత ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ముందుగా మనము మటన్ ఉడుకుతూ ఉంది కదా, ఆ మటన్లో ఇప్పుడు వాటర్ అంతా ఇప్పుడు ఎవాపరేట్ అయిపోయింది చూడండి. మా మా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా మనకి ఎంత అవసరమో అంత వేసుకోవాలండి. మసాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఇవి తప్పకుండా ట్రై చేయండి. నేను ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా వేస్తున్నానండి. ఇంతవరకు అయితే ఎవరు వేసిండరు మటన్లో. మటన్ అది వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అది కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు మసాలా వేసిన తర్వాత ఒక స్పూన్ అంతా కారం వేసుకోవాలి. వేసుకొని బాగా చక్కగా అంత ముక్క మనకు ముక్కకు పట్టేటట్లు మసాలా అంతా కలుపు కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి మనము. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు మసాలా అనేది పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా సగం మనం బాగా వేగేంత వరకు అలా వేయించుకొని అందులోనే ఇప్పుడు నేను కడిగి పెట్టుకున్న మెంతికూర ఉందండి, ఈ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా వేసుకోవాలండి. ఇప్పుడైతే మెంతికూర వేస్తున్నానండి. మీరు మెంతికూర ఎవరు వేసిండరు ఇంతవరకు. మనం మెంతికూర వేసుకొని మనం మటన్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి అసలు వదిలిపెట్టరు, ఎప్పుడు ప్రతిసారి మళ్ళీ మీరు కూడా వేసుకుంటారు. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ మెంతికూర అన్నీ వేసేసి బాగా కలుపుకొని అందులోనే ఒక స్పూన్ అంతా, చిన్న స్పూన్ అంతా నెయ్యి వేసానండి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ ఇంకింద మనకు టేస్ట్ వస్తుంది. చక్కగా ఇవన్నీ బాగా వేగేంత వరకు మసాలా అంతా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. మనకు ఇవి వేగిన తర్వాత మనకు వాటర్ ఎంత, గ్రేవీ ఎంత అవసరమో అంత వేసుకోవాలి. చూడండి, అన్నీ వేసాను కదా. మెంతికూర వేయడం వల్ల ఇంకా టేస్ట్ వస్తుందండి. తప్పకుండా మీరు మాత్రం మర్చిపోకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే గ్రేవీ కోసం మనం వాటర్ వేసుకున్నాం కదా, ఈ వాటర్ను బాగా మనకు కుటకుట ఉడికేటప్పుడు మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఒక త్రీ విజిల్స్ అంతా మనకు స్పీడ్గా వస్తాయి కదా ఫస్ట్లో, మనకు ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అలాగే ఉంచేసుకొని తర్వాత ఒక టెన్ మినిట్స్ విజిల్ లేకుండా సన్నని మంట మీద మనము ఉడికించుకోవాలన్నమాట, విజిల్ రాకుండా. అప్పుడు మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్పీడ్గా విజిల్స్ రావడం వల్ల త్వరగా ఉడుకుతుంది కాబట్టి టేస్ట్ కూడా అలా ఉండదన్నమాట. అలా సన్నని మంట మీద నేను పక్క వేరే స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడైతే జొన్న రొట్టె తయారు చేస్తున్నానండి. రొట్టె అయితే తట్టేసాను. ఇప్పుడు పెన్నం మీద వేసి ఈ కాంబినేషన్ మనకు మటన్ కర్రీకి జొన్న రొట్టె టేస్ట్ చాలా బాగుంటుంది. జొన్న రొట్టె కానీ లేదంటే పులావ్ కానీ ఇలాంటివి చేస్తుంటాం కదా, నేనైతే ఎక్కువగా జొన్న రొట్టె చేస్తుంటానండి. ఆ జొన్న రొట్టె చే మనకు మటన్ కర్రీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఉదయాన్నే ఈరోజు రొట్టె చేస్తున్నాను.
ఇప్పుడు రొట్టె వేసిన తర్వాత దాని మీద వాటర్ అద్దేసి ఒక ఒక వన్ మినిట్ ఒక ఒక టెన్ సెకండ్స్ అలా ఉంచేసి తర్వాత తిప్పేసుకోవాలండి. తిప్పిన తర్వాత మనం చక్కగా ఇలా అవతల ఇవతల కాల్చుకోవాలి. రొట్టె అనేది మనకు మాడిపోకుండా చక్కగా పొంగేటట్లు కాల్చుకోవాలి. అలా కాల్చడం వల్ల రెండు పొరలు మనకు బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, రొట్టె అనేది ఇంత చక్కగా పొంగింది కదా, ఇది తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మటన్ నేను ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను స్టవ్ మీద నుంచి. ఇప్పుడు విజిల్ తీసేసినానండి. చూసే ఆవిరంతా తీసేసిన తర్వాత ఇప్పుడు మటన్ కర్రీ చూడండి, అసలు చూస్తానే మనకు నోట్లో నీళ్ళు ఊరేటట్లు ఉంది చూడండి. మనం ఎప్పుడెప్పుడు తినాలా అనేటట్లే ఉంటుంది అనమాట. మటన్ కర్రీ ఇలా తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మసాలా ఎక్కువ లేకుండా మనకు ఈజీగా డైజెస్ట్ అయ్యేటట్లే ఉంటుందండి. మసాలాలు ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా గరం మసాలాలు అలాంటివి ఇలా చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడైతే మనం జొన్న రొట్టెతోటి సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు జొన్న రొట్టె మనం లేదంటే రాగి ముద్ద కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఏదైనా మీకు చేసుకునే వాటితోటి ఇలా తయారు చేసుకొని జొన్న రొట్టెతోటి నేను సర్వ్ చేస్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి, బాయ్ అండి. మెంతికూరతోటి మటన్ కర్రీ ఎలా ఉంది అనేది మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్లో మాకు కామెంట్ పెట్టండి. ఓకేనా అండి, బాయ్ అండి, thank you.